Hi friends, ఇప్పుడు మీ అందరికి ఒక బ్యూటిఫుల్ లొకేషన్ చూపించబోతున్నాను. రెడీయా? Let's go. Hi friends, చూడండి అందరూ రాజమండ్రి గోదావరి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది అసలు. అబ్బా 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 అబ్బా, ఏమన్నా వావ్. గోదావరి గట్టి పైన రామచిలకవే. ఓ ఓయ్, హాయ్ హాయ్, అది బ్రో. వావ్, అబ్బా నాకైతే తెగ నచ్చిందబ్బా ఈ బ్యూటిఫుల్ లొకేషన్. వావ్, చూడండి ఫ్రెండ్స్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఓయ్! ఆహా, వావ్, చాలా బాగుంది కదా. అది పాత బ్రిడ్జ్ అన్నమాట, ఇది కొత్త బ్రిడ్జ్. వావ్ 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 వావ్, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఈ లొకేషన్. ఓయ్ ఓయ్, దీనిపైన ఆగాలి ట్రైన్. కాబట్టి నాలుగు ఫోటోలు నాలుగు వీడియోలు తీసుకోవచ్చు, రీల్ చేయొచ్చు. ట్రైన్ ఆగిపోవాలి ఈడ. ఓ హాయ్ హాయ్, వా వా, స్విమ్మింగ్ కొడుతున్నాడు హాయిగా. బా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మీకు ఆడ కనిపిస్తుంది పుష్కర ఘాటు. త్వరలో ఆడ జూలై నెలలోనే ఎప్పుడో మరి పుష్కరాలు జరుగుతాయంట. బా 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 చూడండి ఫ్రెండ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. రాజమండ్రి వాళ్ళు లైక్ చేసుకోండి అమ్మా వీడియోని, లైక్ చేయండి, కామెంట్ చేయండి. I love Rajahmundry. Rajahmundry వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్టయితే ఒక లైక్ వేసుకోండి అమ్మా. Wow, super super beautiful location. బా బా బా, రియల్గా చూస్తే నాకు కిక్కే వేరు. ఇది Rajahmundry city. I love Rajahmundry. Rajahmundry okay Godavari.